హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈరోజు న్యూస్ తెలంగాణ తెలుగు దినపత్రికలోని ఆ వార్తా విశేషాలు మెయిన్ పేజ్ ఎడిషన్ లో ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. గణేష ట్యాంక్ బండ్ పిలిచే హుస్సేన్ సాగర్ తీరాన నిమజ్జనానికి ఆ, తొలగిన అడ్డంకులు, అధికారులు అనుమతి ఇవ్వకుంటే ఎక్కడి విగ్రహాలు అక్కడే గణేష్ ఉత్సవ సమితి హెచ్చరిక. ఆ ట్యాంక్ బండ్ పై ఫ్లెక్సీల తొలగింపు, ఆ దిగొచ్చిన అధికార యంత్రాంగం. ఖైరతాబాద్ గణపతి దర్శనానికి ఒక్కరోజే ఆరు లక్షల మంది రాక, ట్రాఫిక్ జామ్, ఆ సొమ్మసిల్లిన కొందరు. ఖచ్చితంగా మరి నాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రఖ్యాతి పేరుగాంచినటువంటి ఖైరతాబాద్ గణేష్ చూడడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇతర ప్రదేశాల నుంచి కూడా రావడం జరుగుతుంది. సో ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఉన్నటువంటి ఉండడంతోనే ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. కొంతమంది ఆరోగ్యం బాగలేని వారు, బీపీలు, షుగర్లు నాలు అక్కడ కళ్ళు తిరిగి కూడా పడిపోయిన సంఘటనలు మనం చూడొచ్చు, మీడియాలో వచ్చినాయి. అదేవిధంగా ఏదైతే గణేష్ నిమజ్జనాలకు అనుమతులు ఇవ్వకపోవడంతో అక్కడ భారీగా ధర్నా కార్యక్రమాలు గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు చేపట్టడంతో మరి ఈనాడు అధికార యంత్రాంగం కూడా తలొగ్గి వారికి పర్మిషన్స్ కూడా ఇచ్చేటటువంటి ఆ సందర్భం మనం అక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తే సో అందరూ కూడా గణేష్ నిమజ్జన కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతోని పూర్తి చేసుకొని క్షేమంగా ఇంటికి వెళ్ళాలని చెప్పేసి ఏ విధమైనటువంటి ఘర్షణలు చోటు చేసుకుండా పోలీస్ యంత్రాంగం కూడా ఎక్కడికక్కడ కట్టుదిట్టంగా వ్యవహరిస్తుంది. సో ఆ నిమజ్జన కార్యక్రమాలు సంతోషంగా పూర్తి చేసుకోవాలని కోరుకుందాం. అదేవిధంగా అధికారులకి, పోలీసు అధికారులకు కూడా అందరం సహకరించాలి. స్థానిక సంస్థల ఎన్నికల ఎన్నికలు బీసీల లెక్క తేలాకే ఖచ్చితంగా మరి బీసీల లెక్క తేలక ముందుకు మీరు ఎట్లా ఎలక్షన్స్ పోతారో ఒకసారి చూసుకోవాలి. ఈనాడు బీసీలను కాదని చెప్పేసి బీసీలకు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ భాగంగా రాహుల్ గాంధీ గారు ఇచ్చినారో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉన్నటువంటి రాజ్యాంగంలో, అదేవిధంగా రాజకీయాలలో ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఈనాడు బీసీలను కాదని చెప్పేసి రాజకీయ నాయకులు మోకాలు అడ్డు విధంగా ఆ పెట్టే విధంగా దాన్ని అడ్డుకునే విధంగా ఎవరన్నా చేస్తే మాత్రం ఖచ్చితంగా దీనికి చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఈనాడు బీసీ ఓటర్ల ఓట్లు కావాలి, బీసీల వచ్చే ఇచ్చేటటువంటి ట్యాక్స్ల రూపంలో డబ్బులు కావాలి, అధికారులకు జీతాలు ఏమో బీసీల దగ్గర నుంచి వస్తాయి. అత్యధికంగా తెలంగాణలో బీసీ శాతం ఎక్కువ ఉంది. సో రిజర్వేషన్లో భాగంగా ఖచ్చితంగా హక్కులు కల్పించాల్సిందే. సో స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరగక ముందుకే ఉన్నటువంటి ఈ విమర్శల రాజకీయాలు, దాడుల రాజకీయాలతోని దాన్ని డైవర్ట్ చేసే విధంగా ఉన్నది. కానీ దయచేసి రాజకీయ నాయకులారా, మీరు ఏదో స్టంట్లు చేద్దామని అనుకుంటే మాత్రం అది కుదరదు. బీసీల డిక్లరేషన్ ఏదైతే నలభై రెండు శాతం ఉందో అది సక్సెస్ఫుల్ గా అయినాకనే మీరు ఎలక్షన్స్ నిర్వహించుకోవాలి. ఏదైనా డ్రామా స్టంటులు చేస్తే ఇక బీసీలు డ్రామా స్టంటులు చేస్తే ఇక తట్టుకోలేరు, మరి వారు వన్ సైడ్ అవుతుంది. కాంగ్రెస్ కార్యకర్తలను గెలిపించుకుంటాం, మా క్యాడర్ జోలికి వస్తే ఒళ్ళు చింతపండే, మన వాళ్ళే ఇంటికి వస్తామని వాళ్ళే అన్నారు, తీరా మన వాళ్ళే వెళ్తే ఆ తన్నారంటున్నారు, చూసుకుందాం రమ్మని ఎందుకు పిలిచినట్లు రాజీనామా చేస్తానన్న సన్యాసి ఏమయ్యాడు? మహేష్ గౌడ్ టీపీసీసీ చీఫ్ కావడం సంతోషకరం, ఇద్దరు సమన్వయంతో పనిచేస్తాం, సీఎం రేవంత్ మహేష్ గౌడ్ బాధ్యతలు స్వీకారంలో వ్యాఖ్యలు. ఖచ్చితంగా అందరూ కలిసికట్టుగా పనిచేసినప్పుడే ఉన్నటువంటి రాజకీయ విలువలను మనం కాపాడుకోగలుగుతాం. కాబట్టి ఉన్నటువంటి రాజకీయంలో విమర్శలు, దాడులు, ప్రతి దాడులు, ఆ మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకోవాలి. నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పార్టీ నాయకులకు దిశానిర్దేశం, ఎథిక్స్ ఫాలో కమ్మని చెప్పండి. సో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆ పెంపుపై ఉన్నటువంటి నిరుద్యోగ నిరుద్యోగ సమస్యలు, ఉన్నటువంటి రైతుల సమస్యలు, ఆత్మహత్యలు జరుగుతూనే ఉన్నాయి. సో ఖచ్చితంగా దానిపైన ఫోకస్ పెట్టాలి. ఈనాడు ఏదైతే టీపీసీసీ అధ్యక్ష పదవి మహేష్ కుమార్ గౌడ్ గారు పగ్గాలు చేపట్టినారో, సో ఖచ్చితంగా నేను ఒక కార్యకర్తగా ఉంటాను. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉనికిని ఇంకా ప్రజల్లో చాటేందుకు నేను కృషి చేస్తాను అన్నట్టుగా చెప్పడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ విమోచన దినోత్సవం జరపాలి, ప్రజాపాలన దినోత్సవం కాదు, తెలంగాణ ప్రజా వంచన దినోత్సవం జరుపుకోవాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శలు చేశారు. పరేడ్ మైదానంలో ఈ రోజు ఆదివారం సో నిన్న జరిగినటువంటి విశేషం, తెలంగాణ పోరాట యోధులకు సంబంధించిన ఫోటో ఎగ్జిబిషన్ ను బండి సంజయ్ ప్రారంభించి అనంతరం యువకులతో కలిసి బండి సంజయ్ కాసేపు క్రికెటర్. ఖచ్చితంగా బండి సంజయ్ గారు మీరు కూడా ఒక మంచి నాయకుడిగా ఉన్నారు, కానీ విమర్శలకు దారి తీయకుండా తెలంగాణ రాష్ట్ర సంక్షేమం కోసం, తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం మీరు ముందుకెళ్ళాలి. సో విమర్శలు ఆ దాడులు చేసుకునే విధంగా ప్రసంగాలు ఇవ్వద్దు, మనోభావాలు దెబ్బతీసుకున్న ప్రసంగాలు ఇవ్వద్దు. సో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం కాదు, తెలంగాణ ప్రజావంచన దినోత్సవం జరుపుకోవాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శలు చేశారు అంటున్నారు. సో వారికైతే ఛాన్స్ ఇచ్చినాం. సో వారు చేసేటటువంటి హామీలు ఏదైతే ఇచ్చినారో ఆరు గ్యారెంటీలు వారు చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ప్రజలే తీర్పునిస్తారు. సో మీరు ఒక మంచి లీడర్గా ఉన్నారు, కేంద్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీజేపీని కూడా పూర్వ వైభవం తీసుకురావడానికి ఏదైతే ఎలక్షన్ సమయంలో మరి బండి కిషన్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర బీజేపీ ఆ స్టేట్ ప్రెసిడెంట్ గా తీసుకోవడం జరిగింది. సో మరలా ఏదైతే పూర్వ వైభవం ఉందో బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో అధికారాలు కూడా వచ్చే విధంగా మీరు కృషి చేయాలి. సో ఏదైనా అవకాశాలు ఇస్తారు ప్రజలు కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి, విమర్శలకు దారితీయకుండా ఉండాలని చెప్పేసి నేను కోరుతున్నాను. పదవి నుంచి తప్పుకుంటానని రాజీనామా చేస్తా, పదవి నుంచి తప్పుకుంటానని ఢిల్లీ సీఎం పార్టీని ఆ చీల్చేందుకు బీజేపీ కుట్రలు, దేవుడు అండగా ఉండి రక్షించాడు, రాజ్యాంగాన్ని కాపాడాలని ఇంతకాలం రాజీనామా చేయలేదు, నిర్దోషిగా నిరూపించుకునే వరకు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోను, నవంబర్లో నవంబర్లోనే ఎన్నికలు నిర్వహించాలి, సీఎం పదవిని ప్రజాకోర్టు నిర్ణయిస్తుంది, కార్యకర్తల భేటీలో కేజ్రీవాల్ వ్యాఖ్యలు, సీ కొత్త సీఎంగా అతిషికి అవకాశాలు, హర్యానాపై దృష్టి సారించనున్న కేజ్రీ, ఆయన రాజీనామా ఓ జిమ్మిక్కు, కాంగ్రెస్ అది పబ్లిసిటీ కోసం నాటకం బీజేపీ. సో ఇది ఏదైతే లిక్కర్ స్కామ్ కేసులో అరవింద్ కేజ్రీవాల్ కి బెయిల్ రావడం జరిగింది. సో ప్రజాక్షేత్రంలో నేను ఖచ్చితంగా నేను కొట్లాడతాను, నాకు ఈ విధంగా మరి బెయిల్ వచ్చింది అయినా కానీ షరతులతో షరతులతో కూడినటువంటి బెయిల్ వచ్చింది. సో అధికారికంగా కార్యక్రమాల్లో ఏదైతే సంతకాలు అయితేనేమి మరి వేరే విదేశాలకు వెళ్లకుండా దాన్ని ఉన్నటువంటి బెయిల్ షరతులు విధించింది. సో ఖచ్చితంగా నేను పార్టీకి రాజీనామా చేస్తాను, నేను ఏంటో నేను నిరూపించుకుంటాను అన్నట్టుగా కేజ్రీవాల్ చెప్పడం. సో తన ఒక ముఖ్యమంత్రి పదవికి నేను రాజీనామా చేస్తాను అన్నట్టు మరి ఆయన వైరల్ కావడంతో మరి ఎవరికి అవకాశాలు దక్కేటటువంటి ఛాన్స్ ఉందో ఒకసారి చూసుకోవాలి. ఎమ్మెల్యే ఎమ్మెల్యే గాంధీ ఇంటి వద్ద భద్రతా పెంపు. ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ ఇంటి వద్ద పోలీసులు భద్రతను పెంచారు. ఎమ్మెల్యే గాంధీని పిఎస్సి చైర్మన్ గా నియమించినప్పటికీ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, సో ఈ వివాదం జరుగుతూనే ఉంది. సో దయచేసి పోలీసులు కూడా సెక్యూరిటీలు ప్రజల గురించి ఉండాలి, ఆ ప్రజల గురించి మీరు వర్క్ చేయాలి. ఈనాడు నాయకుల చుట్టూ నాయకులు అట్లా చేస్తున్నారు. సో పోలీసు వ్యవస్థని ఈనాడు రాజకీయ నాయకులు వాడుకుంటారు. సో ఆ విధంగా కాకుండా రాజకీయ నాయకులే ప్రజలకు భద్రతను కల్పించడం. ఏదైతే ఈనాడు మహిళలపై దాడులు జరుగుతున్నాయి, సో అది సెక్యూరిటీ ఇచ్చే విధంగా she teams అయితేనేమి, ఉన్నటువంటి పోలీస్ టీమ్స్ బస్ స్టాప్స్ దగ్గర కానీ కాలేజ్ ఏరియాస్ లో కానీ ఎక్కడైతే అఘాయిత్యాలు దాడులకు పాల్పడుతున్నారో ఖచ్చితంగా ఆ యువతని పట్టుకునే విధంగా ఉండాలి. కానీ ఈనాడు లీడర్ల చుట్టే పోలీసులు కాపలా కావాల్సి వస్తుంది. సో దయచేసి ఇది మానుకోవాలి. లీడర్లు పోలీసులకు మీరు చెప్పాలి, ఇక మీదట మేము ఈ విధంగా ఆ దాడులకు పాల్పడడం అనేది. కానీ మీ ఇండ్ల చుట్టూ ఆఫీసుల చుట్టూ కాపలా కాయాలంటే పోలీసుల పనితీరు ఏ విధంగా ఉంది, నాయకులు మీరు ఏం మెసేజ్ అందిస్తున్న సమాజానికి ఒకసారి తెలుసుకోవాలి. వైద్యానికి ఐదు వేల కోట్లు ప్రపంచ బ్యాంక్ సాయం కోసం సర్కారు యత్నం. ప్రతి ముప్పై కిలోమీటర్లకు ఒక trauma care centre, dialysis, cancer పరీక్షా కేంద్రాలు ఏర్పాటు. ఎనిమిది నెలల్లోనే బాధితుల వద్దకు అంబులెన్స్, టీ డయాగ్నోస్టిక్ కేంద్రాలు బలోపేతంపై ప్రతిపాదనలు. సో ఖచ్చితంగా పేదల పేదలకి ఇది అండగా ఉంటుంది. పేదల గురించి ఈనాడు డబ్బులు పెట్టుకొని కార్పొరేట్ హాస్పిటల్ వెళ్ళలేని వారి ఆ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. సో ఆ ప్రభుత్వం దయచేసి నిరుపేదలైనటువంటి ఆ ప్రజల గురించి కూడా ఆలోచించాలి. ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ మంచి ఫెసిలిటీస్ ని తీసుకురావాలి. ఉన్నటువంటి నైపుణ్యం కలిగినటువంటి డాక్టర్లను కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. దేశంలోనే తొలిసారిగా ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ లో ఆరోగ్య కేంద్రాలు ప్రారంభం. సో మెట్రో స్టేషన్లలో కూడా ఆరోగ్య కేంద్రాలు ప్రారంభిస్తున్నారు. సో అది చాలా సంతోషకరం. ఆరోగ్య ప్రారంభించడం కాదు, దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారో ఒకసారి ఆలోచించుకోవాలి. పెట్టుడైతే సరే, తర్వాత దాంట్లో ఏం జరుగుతుందో ఇక దేవుడు ఎరుగు. దాంట్లో ఏదో నామమాత్రంగా ఏర్పాటు చేస్తారు, స్టాల్స్ ఏర్పాటు చేస్తారు, కథం ఫోటో కొడతారు, అయిపోయి అది ఆడికే కథం అవుతుంది. సో ఎన్నో మనం చూస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో ఎన్నెన్నో ముందుకు వస్తాయి, అది నడిమిట్లోనే బొంద పెడతారు, కథం అయిపోయి కేల్ కథం, దుకాణం బంద్. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఈనాడు ఆ న్యూస్ తెలంగాణ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.